Hi hello welcome to our collections Vaaraahi Collections. Today మీకు చూపించాలనుకుంటున్న sarees వచ్చేపాటికి బాందిని sarees. నేను వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అన్నట్టుగా ఉన్నాయి. అండ్ ఇవి ఫుల్ పార్టీ వేర్, చాలా నీట్గా ఉన్నది. కలర్ కాంబినేషన్ అండ్ ఇది చూడండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా చక్కగా గోల్డ్ కలర్ బూటీస్తో లైట్గా అప్ అండ్ డౌన్ మనకి బార్డర్స్ ఇవ్వటం జరిగింది శారీ అంతా. పళ్ళు శారీ అంతా కూడా ఇలాగ సింపుల్గా మీకు మంచి ఆనియన్ పింక్కి maroon colour and silver gold కాంబినేషన్తో మీకు ఇవ్వటం జరిగింది. చాలా నీట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేపటికి just triple nine plus shipping charge అంతే. ఇది blouse. Hi I love you. Another collection వచ్చేపటికి pure party wear sarees. ఇది pure soft silk sarees, complete party wear. And మనకి చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా ఇది యూజ్ చేసుకుంటానికి చాలా బాగుంటుంది. దీనికి మొత్తం అంతా కూడా గోల్డెన్ బుటీస్ రావటం జరిగింది. Pink and blue colour combination sari అంతా కూడా. బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ ఇవ్వటం జరిగింది, ప్లెయిన్ విత్ కడి బోర్డర్తో. నేను అదే చూపిస్తాను. వీటికి వచ్చేపాటికి చూడండి, జస్ట్ చిన్న ఒక వన్ వన్ ఇంచ్ బార్డర్ ఇవ్వటం జరిగింది, కడి బార్డరు శారీకి. ఇది పళ్ళు ఇలా వచ్చింది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా మీకు ఇలానే చిన్న చిన్న బుటీస్తో నీట్గా వచ్చింది. కింద వర్క్తో చిన్న డిజైన్తో బార్డరు, పైన నడుం దగ్గర మనకి వచ్చేపాటికి జస్ట్ వన్ ఇంచ్ కడి బార్డర్. అండ్ దీనికి వచ్చేపాటికి బ్లౌజ్ ఇలాగా చాలా నీట్గా ఉన్నది. దీని ప్రైస్ కూడా triple nine plus shipping charge. Thank you. I love you. ఇది సెకండ్ ఇందాక చూపించిన దానికి కంటిన్యూ. ఇప్పుడు నేను మీకు చూపించాలి అనుకుంటున్న ఈ శారీ వచ్చేపాటికి డోలాలో డిజిటల్ ప్రింట్, అలాగే మంచి పార్టీవేర్ శారీ, చాలా నీట్గా ఉన్నది. అండ్ మీకు చూడండి, పళ్ళుకి వచ్చేపాటికి ఇలా తాసిల్స్ ఇవ్వటం జరిగింది. పళ్ళు వచ్చేపాటికి రిచ్గా ఇచ్చారు. అట్ the same time నడుం దగ్గర మనకి బార్డర్ వచ్చేపాటికి ఇలా ఇవ్వటం జరిగింది. అండ్ కింద బార్డర్ చూడండి, పెద్ద బార్డర్ మీకు ఇవ్వటం జరిగింది. చాలా నీట్గా ఉన్నది. కలర్ కాంబినేషన్ ఏంటి అంతా కూడా కంప్లీట్ పార్టీ వేర్. అలా అని చెప్పేసి మీకు అన్కంఫర్ట్గా మెటీరియల్ అనేది లేదు. చాలా వెయిట్లెస్ అండ్ మోర్ దెన్ ఏంటంటే చాలా కంఫర్ట్గా ఉండి లైట్ వెయిట్ అనేది ఉన్నది శారీ అంతా కూడా. చూడండి, చాలా నీట్గా ఉన్నది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేపాటికి ఫుల్ కాంట్రాస్ట్ ఇవ్వటం జరిగింది. వీటిలో మోర్ కలర్స్ అవైలబిలిటీ అన్నది మన దగ్గర ఉన్నది. వీటి ప్రైస్ వచ్చేపాటికి triple nine plus shipping charge. Thank you. Thanks for watching.